Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో జ్ఞానయుక్తమైన మాటలు వినుటకు ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు సామెతల గ్రంథము 14వ అధ్యాయము 11వ వచనం చూసినట్లయితే, భక్తిహీనుల ఇల్లు నిర్మూలమగును, యదార్థవంతుల గుడారము వర్థిల్లును. భక్తిహీనుల గృహం మనకు కనబడుతూ ఉంది, యథార్థవంతుల గృహము కనబడుతూ ఉంది. ఆ గృహాలు, భక్తిహీనుల గృహము ఏ విధంగా ఉందో, యథార్థవంతుల గృహము ఏ విధంగా ఉందో మనకి ఇక్కడ చాలా స్పష్టంగా తెలియచేయబడుతూ ఉంది. భక్తిహీనుల గృహము నిర్మూలమైపోతూ ఉంటుందంట, యథార్థవంతుల యొక్క గుడారము వర్ధిల్లును. అంటే అక్కడ భక్తిహీనుల యొక్క ఇల్లు అన్నాడు, యథార్థవంతుల యొక్క గుడారము అన్నారు. అంటే అది భక్తిహీనులకి చాలా పెద్ద ఇల్లు ఉన్నప్పటికీ అది నిర్మూలమైపోతూ ఉంది వాళ్ళ భక్తిహీనతను బట్టి. యథార్థవంతులకి చిన్న గుడారమే ఉన్నప్పటికీ అది వర్ధిల్లుతూ ఉంది. దానికి కారణం ఏంటి అంటే దేవుని యందు భయము భక్తి కలిగిన వారు, అంటే యథార్థవంతులు, వాళ్ళు దేవుని యొక్క చిత్తాన్ని అనుసరించి నడుస్తూ ఉంటారు. అంచేత దేవుని యొక్క చిత్తాన్ని వారు అనుసరించుట చేత వారికి వారు ఘనత తెచ్చుకుంటారు, వారికి వారు ఆశీర్వాదకరంగా కూడా ఉంటారు. అంతేకాదు, వారు ఇతరులకు కూడా ఆశీర్వాదకరంగానే ఉంటారు. మరి భక్తిహీనులు చేసే పని ఏంటి అంటే వాళ్ళు దేవునికి భయపడరు, అవిధేయత చూపిస్తూ ఉంటారు. వారికి వారు కష్టాలు శ్రమలు తెచ్చుకుంటూ ఉంటారు. అలాగే ఇతరులకు కూడా కష్టాలు సమస్యలు శ్రమలు తెచ్చిపెడుతూ ఉంటారు. ప్రజలందరూ కూడా వారిని ఏం చేస్తూ ఉంటారంటే అసహించుకుంటూ ఉంటారు. వాళ్ళ యొక్క జీవితం నిర్మూలమే కనబడుతూ ఉంటుంది, నాశనమే వారి జీవితంలో కనబడుతూ ఉంటుంది. మరి అంటే దేవుని యందు భయము భక్తి కలిగిన వారు యథార్థవంతులు. ముఖ్యంగా చెప్పాలంటే వాళ్ళున్న కమ్యూనిటీకి వారు ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటారు. వారు ఆ యొక్క పట్టణానికి కూడా ఆ నీతిమంతులు ఆశీర్వాదకరంగా ఉంటారు. కారణం ఏంటి అంటే వాళ్ళ యథార్థతే. వాళ్ళ యథార్థత వారికి ఆశీర్వాదకరంగా ఉంటుంది, వారు నివసిస్తున్న ఆ పట్టణానికి కూడా ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటూ ఉంది. అంచేత మంచి ప్రవర్తన కలిగి ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండడమే అది ఎంతో గొప్ప సంగతి. కాబట్టి మరి ఆ భక్తిహీనులు దేవునికి అవిధేయత చూపించి దేవుని మాటకు లోబడకుండా ఉన్నందుచేత వారు తమకు తామే హాని తెచ్చుకుంటూ ఉంటారు, అందరి చేత ద్వేషించబడుతూ ఉంటారు, ఆ ఇంటిని వారికి వారే కూల్చుకుంటూ ఉంటారు. యథార్థవంతులు దేవుని యొక్క చిత్తానికి లోబడుతూ ఉంటారు, వారికి వారు ప్రయోజనకరంగా ఉంటారు, ఆశీర్వాదకరంగా ఉంటారు, ఇతరులకు కూడా ఆశీర్వాదకరంగా ఉంటారు. సో ఇప్పుడు దేవుని బిడ్డలమైన మన జీవితాల్లో కూడా ఒకవేళ ఎక్కడైనా భక్తిహీనత ఉన్నట్లయితే ఎప్పటికైనా మించింది లేదు, దాన్ని వదిలిపెట్టుకుందాం. యథార్థత ఆ గుడారాన్ని వర్ధల చేస్తూ ఉంది. యథార్థత వారికి వారి ఆశీర్వాదకరంగా ఉంటూ ఉన్నారు, ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉంటూ ఉన్నారు. ఈ రోజున మన జీవితాల్లో కూడా భక్తిహీనతను ద్వేషిద్దాం, విడిచిపెడదాం, యథార్థతను సంపాదించుకుందాం. మనకు మనం ఆశీర్వాదకరంగా ఉందాం, ఇతరులకు కూడా ఆశీర్వాదకరంగా ఉందాం. ప్రార్థించుకుందామా? సకలాశీర్వాదములకు కారణభూతుడమ్మా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. నాయన, ఈ సమయమందు నీ బిడలమైన మేము నీ చిత్తానుసారంగా మీ యొక్క ఇష్టాన్ని అంగీకరించి అనుసరించి నడుచుటకు మీ కృపను అనుగ్రహించారని నమ్ముతూ నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన ప్రభువా, ఎవరైతే ఎలాగా యథార్థత్వం ఉంటున్నారో వారికి వారు ప్రయోజనకరంగా, క్షేమకరంగా, ఆశీర్వాదకరంగా ఉంటూ ఉన్నారు. ఇతరులకు కూడా క్షేమంగా వారు ఉంటూ ఉన్నారు, ఆశీర్వాదకరంగా ఉంటూ ఉన్నారు. నాయన, భక్తిహీనులు తమను తామే పాడు చేసుకుంటూ ఉన్నారు, తన ఇంటిని వారు నాశనం చేసుకుంటూ ఉన్నారు. నాయన, యథార్థవంతులు వారి యొక్క నాయన గుడారాన్ని వర్ధిల్ల చేస్తూ ఉన్నారు. నాయన, నీ కృపతో వీరిని నింపి మీ నామానికి మీరు మహిమ తెచ్చుకోమని తండ్రి, వీరి ద్వారా నాయన యథార్థత ద్వారా వారికి వారు ఆశీర్వాదకరంగా ఉంటూ ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండే ఆ గొప్ప జీవితాన్ని మీరు బిడ్డలకి ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఇంకా భక్తిహీనతతో ఉన్న బిడ్డలను కనికరించి క్షమించి భక్తిహీనత నుండి వారు ప్రభువా నాయన దేవుని యందు భయము భక్తి కలిగిన స్థితిలోనికి వచ్చుటకు, ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండడానికి, తమకు తాము ఆశీర్వాదకరంగా ఉండడానికి మీ కృపనిచ్చినందుకు మీకు స్తుతులు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఇతరులకు మీరు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. ఆయన కృప మెండుగా మీ మీద ఉండునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartha. షలోం.